ప్రిన్సీతో మనం మాట్లాడొద్దు, ప్రిన్సీ అల్లరి అల్లరి చేస్తుంది కదా ప్రియో. మళ్ళీ ఎందుకు వచ్చావు? మేమిద్దరం నీతో మాట్లాడం. నువ్వు అల్లరి అల్లరి చేస్తున్నావు కదా, నువ్వు అల్లరి అల్లరి చేస్తున్నావు కదా, మేము మాట్లాడం నీతో. అబ్బో, మరియోతో కూడా మాట్లాడకు నువ్వు, మరియోతో కూడా మాట్లాడకు. మళ్ళీ మరియోతో కూడా మాట్లాడకు. మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు ప్రిన్స్ అమ్మతో? ప్రిన్స్ అమ్మ మరియో కూడా మాట్లాడదు. నువ్వు అల్లరి అల్లరి చేస్తున్నావు కదా, నీతో మాట్లాడం మేము, సరేనా? వెళ్ళిపో, వెళ్ళిపో. వెళ్ళిపోయింది ప్రిన్సి, వెళ్ళిపోయింది ప్రిన్సి, కనిపిస్తలేదు. ఓ, ఇక్కడే ఉన్నావా? ఎక్కడున్నావు ప్రిన్సీ? ప్రిన్సీ కనిపిస్తలేదు. నువ్వేనా ప్రిన్స్ అమ్మవి? ప్రిన్స్ అమ్మ, అదిగో అదిగో నా చైను. ఎందుకు అరుస్తున్నావు? నువ్వు కూడా అరుస్తున్నావు రియో?